నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఏం పేరన్నా?
సురేష్ నా పేరు, చిన్నంపల్లి.
ఏ మండలం అన్న?
తుగ్గలి మండలం.
కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
మొత్తం ఎన్ని ఎకరాలు మిరప సాగు చేశారన్న మీరు?
ఈ మాది ముగ్గురు పైన 6 ఎకరాలు.
ఎన్ని రోజుల పైరు అనేది?
ఇది జూన్లో నాటినాము, 5 నెలల పైరు.
5 నెలల పైరు. ఇప్పుడు మన మిరప చేనులో మెయిన్ ప్రాబ్లం ఏముంది ఉందన్న?
మెయిన్ ప్రాబ్లం అంటే ఈ గజ్జి ముడత, దోమ, నల్లి, అది అలా చాలా ఉండేది. ఇప్పుడు ఈ మందులు ఇది వసుధ మాస్కో, ఈ మేము యూట్యూబ్లో చూసాము. యూట్యూబ్లో చూసి ఆర్డర్ పెట్టుకొని ఒక బారి స్ప్రే చేసాము. దగ్గర దగ్గర ఇప్పుడు మనకి కాపు సెట్టింగ్ కానీ అగిట్ల ఈ విధంగా ఉంది. కాపు కానీ ఇలాగా పింజ కానీ ఇట్లా ఆకు ముడత లేకుండా ఇట్లా గ్రోత్ కానీ చాలా నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది.
ఈ వసుధ మాస్కో వాడడం వల్ల భలే పనిచేసింది.
భలే పని చేసింది అంట.
కాపు సెట్టింగ్ కానీ దగ్గర దగ్గర గెనుకులు, కాపు కానీ చెట్టు బాగా ఆరోగ్యంగా కానీ బాగా ముడత లేకోకుండా ఇట్లా బాగుంది.
బాగుంది.
ఎవరైనా కానీ వాడుకోవచ్చు ఇది మందు.
మందు ఎవరైనా వాడుకోవచ్చు.